శివుడు ఎవరు? శివతత్వం ఏమిటి? మన జీవితంలో శివుడి పాత్ర. శివుడు ఒక పేరు కాదు, ఒక తత్వం. ఆయన శంకరుడు, భోళాశంకరుడు, మహాదేవుడు, త్రిపురాంతకుడు. కానీ నిజంగా ఆయనను అర్థం చేసుకోవడం చాలా మందికి కష్టమే. ఈ రోజు మనం తెలుసుకుందాం శివుడు ఎవరు? ఆయన తత్వం ఏమిటి? మనం ఎందుకు నిత్యం ఓం నమఃశివాయ అని జపించాలి? శివుడిని చూస్తే జటాజూటం, నీలకారుడు, త్రినేత్రుడు, భస్మధారిణి, నాగభూషణం. ఇది మామూలు రూపం కాదు. ఇది తత్వము, సందేశము. జటాజూటం ప్రకృతి శాశ్వతను సూచిస్తుంది. గంగమ్మ తల మీద శుద్ధి మరియు ప్రవాహం, జ్ఞాన ప్రవాహం. తృతీయ నేత్రం జ్ఞానం, వివేకం, అంతర్ అంతర్దృష్టి. భస్మం జీవిత తాత్కాలిక అన్న సందేశం. పాములు భయం మీద గెలిచిన స్వరూపం. నీలకంఠుడు విషాన్ని లోకానికి తెలిసి తీసుకొని లోకాన్ని కాపాడిన త్యాగం. శివుడి రూపం భయానకంగా కాదు, మన అంతరంగానికి అర్థం చేసుకునే దర్పణం. శివుడు పరమతత్వం. ఆయన శూన్యం కానీ సమస్త సృష్టిని ఆధారం. ఆయన మౌనం కానీ అందులోనే గాఢమైన శబ్దం. శివుడు హిందూ మతంలోనే కాదు, యోగ తత్వంలో, ధ్యానంలో, జ్ఞానంలోనూ ప్రతి చోట ఉన్నారు. శివుడిని చూడాలి అంటే కళ్ళు మూయాలి. శివుడిని పొందాలి అంటే మనస్సు శుద్ధి కావాలి. శివుడు మన జీవితంలో ఎలా ఉన్నాడు? ప్రతిసారి మనం కష్టాల్లో ఉన్నప్పుడు నిశ్శబ్దంగా మనల్ని కాపాడే శక్తే శివుడు. ఒక్క శివ స్మరణ, ఒక్క దీపం, ఒక్క శ్లోకం జీవితాన్ని మార్చగలదు. ఉపవాసం ఇది మన ఇంద్రియాలపై నియంత్రణ చేస్తుంది. శివరాత్రి అంతరంగ శుద్ధి సమయం. శివలింగ దర్పణం శివతత్వాన్ని గుర్తు చేసే సూచకం. మన కోరికలన్నీ మనుషులకు చెప్పకండి, శివునికి చెప్పండి. ఆయన మౌనంగా వింటాడు, కానీ తీర్మానం మాత్రం అద్భుతంగా ఉంటుంది. శివుడిని పొందాలి అంటే ఎంత ధనం అవసరం లేదు. కేవలం శ్రద్ధ, శాంతి మరియు ఓం నమఃశివాయ అనే అంతరంగిక మంత్రమే చాలు. ఇది పంచాక్షరి మంత్రం. శివుడి సంపూర్ణ స్వరూపాన్ని చూపించే అక్షరాలు. ఓం సృష్టి, నా తత్వం, మా మోక్షం, ఉం శక్తి, శివ శివతత్వం, వా వరం, యా యోగం. ఈ శివతత్వాన్ని ఆచరించేవాడు ఎప్పుడూ భయపడడు, వెనక్కి తగ్గడు, ఇతరుల కోసం జీవిస్తాడు. శివుడు మనల్ని భయపెట్టడం కాదు, మనలో భయం లేకుండా చేయడమే ఆయన ధర్మం. ప్రతి ఉదయం ఓం నమఃశివాయ అనే మంత్రంతో మొదలుపెట్టండి. నిజంగా మార్పు ఎలా ఉంటుందో మీరే అనుభవిస్తారు. మీకు గనక నా వీడియోలు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.